హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించమన్న వాగ్దానము ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయము ఏడవ వచనము. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకు ఏమీ తక్కువ కాదు. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనకి సమృద్ధి కలుగును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఇచ్చిన వాగ్దానం ఏంటి? నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. హల్లెలూయా. ఈరోజు దేవుడు నిన్ను ఎలా చూస్తున్నాడో చెప్పిన ప్రతి నిమిషం నువ్వు ఎప్పుడైతే ఆయన విశ్వసించినావో, నజరేయుడైన యేసుక్రీస్తు నీ కొరకు మరణించి తిరిగి లేచిన విశ్వసించినావో, ఆ విశ్వాసం ద్వారా ఏమైందో చెప్పనా, ప్రతి దాంట్లో విజయం పొందగల శక్తిని దేవుడు నీలోనే పెట్టేసినాడు. ప్రతి దాంట్లో ఎలా ముందుకెళ్ళాలన్నటువంటి జ్ఞానాన్ని దేవుడు నీలోనే పెట్టేస్తున్నాడు. కాబట్టి నీకున్న పరిస్థితిని, నీకున్న ఇబ్బందిని, నీకున్న ఇరుకు పరిస్థితిని ఏదైనా సరే ఈ దే దేని ద్వారా చూడాలి? దేవుని ద్వారా నువ్వు దాన్ని చూడాలి. అప్పుడు నీ జీవితంలో అది తొలగిపోతుంది. చాలామంది వారికి వచ్చే ఆలోచన వల్ల, ఇతరుల సహాయం వల్ల, ఇతరుల యొక్క ఆలోచన వల్ల అలా చేస్తూ ఉంటారు. ఇతరుల మీద ఆధారపడి చేసే దాంట్లో నీకు శాశ్వతమైన విజయము రాదు. మరలా ఆ సమస్య మరలా రావచ్చు. అదే నువ్వు దేవుని మీద ఆధారపడి ముందుకెళ్ళావు అనుకో, దేవా ఈ సమస్య నాకు ఇలా ఇబ్బందిగా ఉంది, దీని నుండి నాకు విజయం కలిగించడానికి ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతావో, లోకపరమైన వ్యక్తులు కాకుండా దేవుణ్ణి అడుగుతావో, దేవుడే దానికి సహాయం చేసే వ్యక్తులను నీ దగ్గరికి నడిపిస్తాడు. లేకపోతే దాన్ని దాని నుండి ఎలా బయటకు రావాలటువంటి జ్ఞానాన్ని నీకు కలగజేసి ఆ సమస్యను పూర్తిగా నీ జీవితం నుండి తొలగించి మరలా రాకుండా, ఎలాగా మరలా రాకుండా సమస్యను పూర్తిగా తొలగించి దేవుడు నీకు ఆ పరిస్థితిలో విజయాన్ని కలగజేస్తాడు. ప్రతి విషయంలో మనం ఆయన మీద ఆధారపడుతున్నా ఆధారపడే వాళ్ళలో మనం ఉన్నాం అనుకోండి, ప్రతి విషయంలో ఆయన మనకి విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఎందుకంటే సమస్తాన్ని జయించున్నాడు కాబట్టి ఆయన ప్రతి దాని మీద ఆయనకి అధికారం ఉంది. ఈరోజు ఆ అధికారంతో నీ జీవితంలో ఎక్కడైతే తక్కువగా ఉన్నావు అనుకుంటున్నావో, ఎక్కడైతే నువ్వు నిందించాలనుకుంటున్నావో, ఎక్కడైతే నువ్వు తక్కువ పొజిషన్లో ఉన్నావో, అక్కడ ఈరోజు నువ్వు హెచ్చించబడును గాక, అధికమైన పొజిషన్లోకి నువ్వు వెళ్ళును గాక, ప్రమోషన్స్ నీకు కలుగును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్ర మహోన్నతమైన దేవునికి వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. మీరు మాకు తోడైనారు తండ్రి. ప్రతి ఒక్క దాంట్లో తండ్రి మాకు సమృద్ధి కలగజేస్తున్నారు, ఏది తక్కువ లేకుండా చూస్తున్నారు తండ్రి. ఈ రోజు తండ్రి వీళ్ళు ఏదైతే పనులు చేస్తున్నారు తండ్రి, ఏదైతే వ్యాపారం చేస్తున్నారు, ఏదైతే ఉద్యోగం చేస్తున్నారు తండ్రి, దానిలో తండ్రి వీళ్ళు ఆశీర్వదించబడును గాక అని ప్రవచిస్తాం తండ్రి. దానిలో వీరు ఘనపరచబడును గాక, అత్యధికంగా తండ్రి వీరు దీవించబడును గాక అని ప్రవచిస్తాం తండ్రి. వీరు ఏదైతే ప్రార్థనలు ఏకీభవిస్తారో వీరు అడుగు వాటి కంటే ఊహించడం అత్యధికంగా వీరు పొందుకొనును గాక అని ప్రవచిస్తాం తండ్రి. ప్రతి అనారోగ్యం ఆరోగ్యంగా మారును గాక, ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారును గాక అని ప్రవచిస్తాం తండ్రి. ఏ విషయాల తండ్రి ఈ విషయం ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు తండ్రి, వారి కుటుంబంలో తండ్రి రక్త సంబంధులు బంధుమిత్రులు ఏదైతే ఇబ్బందులతో ఆలోచిస్తూ ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు తండ్రి, ఏకీభవించిన విషయంలో తండ్రి విడుదల కలుగును గాక అని ప్రవచిస్తాం దేవా. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.